So hey guys, welcome back to another video. So M416లో చాలా మోస్ట్ అవైటెడ్ స్కిన్, సో చాలా పాపులర్ స్కిన్. సో చాలామంది ప్లేయర్స్ కూడా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు వస్తుందో స్కిన్, మళ్ళీ ఎప్పుడు స్పిన్ చేద్దామా, ఎప్పుడు అచీవ్ చేద్దాం స్కిన్ అనేసి చెప్పి. So which is SHINOBI-M416. So దీనికి చాలామంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. మనకి 2024లో వచ్చింది అండ్ మళ్ళీ మనకి రిటర్న్ బ్యాక్ అయితే తీసుకోలేదు. బట్ ఇప్పటికీ మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, which is 100% confirm. So నేనైతే వీడియో ఇప్పుడు చేస్తున్నా because అది 100% కన్ఫర్మ్ అయిందని చెప్పి. సో లాస్ట్ టైం గ్లేషియర్ వస్తుందని చెప్పారు, బట్ అది కన్ఫర్మ్ అవ్వలేదు, గ్లేషియర్ క్యాన్సిల్ అయింది, ఓన్లీ కేఆర్కి అయితే తీసుకొచ్చారు. సో అందుకే ఈసారి అయినా 100% కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అప్లోడ్ చేద్దాం వీడియో అని చెప్పేసి వెయిట్ చేసా. And finally SHINOBI-M416 is returning back to BGMI. So ఈరోజు వీడియోలో దాని గురించి మాట్లాడుకోబోతున్నాం. So now let's get into the video. So firstly guys, మనకి అల్టిమేట్ సూట్ వచ్చినప్పుడు సో రిటర్న్ బ్యాక్లో అవుట్ఫిట్స్ తీసుకొస్తారు, దాంతోపాటు గన్ స్కిన్ కూడా ఏదో ఒకటి తీసుకొస్తారు. సో నెక్స్ట్ అల్టిమేట్ అవుట్ఫిట్లో మనకి SHINOBI-M416 అయితే రిటర్న్ బ్యాక్ అయితే తీసుకొస్తున్నారు. సో SHINOBI-M416 ఒకటే కాదు, సో దాంతోపాటు అల్టిమేట్ అవుట్ఫిట్ కూడా రిటర్న్ బ్యాక్ అయితే తీసుకొస్తున్నారు. సో డేట్ ఎప్పుడు బ్రో అంటే, సో సింపుల్గా మీకు అయితే ఒక ట్రిక్ అయితే చెప్తాను గైస్. సో ఇది వచ్చేసి మనకి అల్టిమేట్ అవుట్ఫిట్ ఎప్పుడు ఎండ్ అవబోతుందంటే ఈ మంత్ ఎండింగ్ అయితే ఎండ్ అవుతుంది. సో సింపుల్గా మనం ఇక్కడ ట్రెజరీలోకి వెళ్తే కలెక్షన్లోని, సో here మనకి కనబడుతుంది కదా వింటర్ స్నోఫీల్డ్ థీమ్ అని చెప్పేసి. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఇంకా నెక్స్ట్ అల్టిమేట్ అవుట్ఫిట్ 12 డేస్ అని చూపిస్తుంది. సో ఇక్కడ చూసుకున్నారు కదా, సో మనకైతే ప్రజెంట్ ఇది 12 డేస్ తర్వాత అయిపోద్ది. నెక్స్ట్ కమింగ్ సూన్ అని చూసారా, 12 డేస్. సో 2 అయితే ఉన్నాయి. సో ఒకటైతే ఒరిజినల్, ఇంకోటి అయితే రిటర్న్ బ్యాక్. ప్రస్తుతానికి మీకు టీజర్ టైప్ ప్లే చేస్తే చూడండి. సో ఇదే గైస్ మనకి అల్టిమేట్ అవుట్ఫిట్ యొక్క లీక్ అయితే. సో ఎగ్జాక్ట్గా ఫోటో అయితే ఇంకా రాలేదు, వచ్చిన వెంటనే I will be ఫాస్ట్గా అయితే అప్లోడ్ చేస్తా. సో మిస్ అవ్వకుండా ఉండడానికి ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని కూడా లైక్ చేయండి. సో అల్టిమేట్ అవుట్ఫిట్తో పాటు మనకి రిటర్న్ బ్యాక్లో మనకి గన్ స్కిన్ కూడా తీసుకొస్తున్నారు, which is SHINOBI-M416. So ఇది చాలా గ్రేట్ న్యూస్ అని చెప్తాను. సో ఎవరి దగ్గర అయితే M416 ఒక మంచి స్కిన్ లేదంటారో, సో వాళ్ళకైతే ఇది మంచి ఆపర్చునిటీ నన్ను అడిగితే. ఎందుకంటే SHINOBI-M416 is one of the best skin M416 తెచ్చింది. సో చూడడానికి బాగుంటుంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే ఉంటుంది దీనికి. సో లాస్ట్ వరకు వెళ్తుంది, గ్లోరియస్ మూమెంట్ కూడా ఉంటుంది దీనికి. సో అది గైస్ మ్యాటర్. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే అడగండి, నేను కంపల్సరీ రిప్లై అయితే ఇస్తా. అండ్ ఇంకొకటి మెయిన్ ఏంటంటే గైస్, నేను జస్ట్ ఇది ఒక గ్లిమ్స్లో చెప్తున్నా. నెక్స్ట్ వీడియోలో నేను వింటర్ థీమ్ లీక్ అయితే వచ్చింది. సో చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది, అసలు నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. మీరు చాలా చూసి అసలు షాక్ అవుతారు, చాలా బాగుంది ఈవెంట్ అని చెప్పేసి. సో ఆ వీడియో మిస్ అవ్వకుండా ఉండడానికి మర్చిపోకుండా నోటిఫికేషన్స్ ఆన్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియో అదే. సో ఈ వీడియోకి అయితే ఇంతే guys, see you all in my next video.